మనం చేసే చిన్న సాయం ఎప్పుడు ఏ రూపంలో తిరిగి మన ప్రాణాలనే కాపాడుతుందో చెప్పడానికి ఈ ఘటనే ఉదాహరణ. చివరి వరకు చూడండి. ఒకరోజు బాగా వర్షం పడుతుండగా ఒక పేదవాడు తన చిన్న కూతుర్ని ఎత్తుకుని ఒక హాస్పిటల్ బయట ఏడుస్తూ కూర్చుంటాడు. ఆ పాపకి బాగా జ్వరం, చేతిలో చిల్లి గవ్వలేదు. అప్పుడే అటుగా కారులో వెళుతున్న ఒక పెద్ద డాక్టర్ అది గమనించి కారాపుతాడు. ఆ పేదవాడి దగ్గరికి వెళ్లి పాపను చెక్ చేసి ఉచితంగా మందులిచ్చి కొంచెం డబ్బు కూడా చేతిలో పెట్టి వెళ్ళిపోతాడు. ఆ పేదవాడు దండం పెడుతూ ఉండిపోతాడు. సరిగ్గా 10 ఏళ్ల తర్వాత అదే డాక్టర్ ఒక పెద్ద యాక్సిడెంట్లో చిక్కుకుని రోడ్డు మీద రక్తం మడుగులో పడిపోతాడు. ఎవరూ సాయం చేయడానికి ముందుకు రావట్లేదు. అప్పుడే ఒక ఆటో డ్రైవర్ వేగంగా వచ్చి ఆ డాక్టర్ని తన ఆటోలో ఎక్కించుకొని హాస్పిటల్కి తీసుకెళ్లి రక్తమిచ్చి ప్రాణం కాపాడతాడు. డాక్టర్ కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా ఆ ఆటో డ్రైవర్ నవ్వుతూ నిలబడి ఉంటాడు. ఎవరో తెలుసా? 10 ఏళ్ల క్రితం ఆ డాక్టర్ కాపాడిన చిన్న పాప వాళ్ళ నాన్నే ఈ ఆటో డ్రైవర్. ఆ రోజు మీరు నా కూతుర్ని కాపాడారు, ఈరోజు దేవుడు మిమ్మల్ని కాపాడ్డానికి నన్ను పంపించాడయ్యా అని ఏడుస్తాడు. చూశారా ఫ్రెండ్స్, కర్మ అంటే ఇదే. మనం విసిరే బంతి గోడకి తగిలి ఎంత ఫోర్స్తో వెనక్కి వస్తుందో, మనం చేసే మంచి కూడా అంతే ఫోర్స్తో తిరిగి మన దగ్గరికే వస్తుంది. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి.